నాగార్జున గారు చెప్తే కానీ, ఇంటి వాళ్లకు వీడియో చూపిస్తే కానీ ఏం జరిగింది అనే సిచ్యువేషన్ను ఇంటి వాళ్లకు అర్థం కాలేదు. సో తనుజ చెప్పిన మ్యానిపులేషన్ అనే వర్డ్ ఖచ్చితంగా ఇక్కడ అప్లికబుల్ అవుతుందా? ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ పవన్ ఏమన్నాడు? నేను తప్పు తనుజనే అన్నాడు. బట్ వీడియో చూసినాక మారిపోయింది సిచ్యువేషన్. పిచ్చి మాటలు మాట్లాడకు అన్న వర్డ్ తర్వాతనే పో అనే వర్డ్ వచ్చింది. సో పో అనే వర్డ్స్ అయినా ఈ రెండు వర్డ్స్ తప్పే. కాకపోతే పో పిచ్చి పిచ్చి మాటల కంటే పో అనే వర్డ్ అంత వాల్యూ కాదు. కాకపోతే ఏంటంటే ఆ వర్డ్ అనకూడదు అని చెప్పేసి నాగార్జున గారు చెప్పారు. బట్ ఒకరు మన గురించి అనవసరమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు, మనకు అనవస మన మన మనసు నొచ్చుకునే విధంగా మాట్లాడుతున్నప్పుడు అలాంటి వర్డ్స్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. సో దానిని బట్టి వచ్చిన వర్డే తప్ప కానీ నేచురల్గా హ్యూమన్కి వచ్చిన థాట్ బట్టి వచ్చేసిన వర్డే కానీ కావాలని అన్న వర్డ్ కాదు. బట్ ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు అది కూడా చూసుకొని మాట్లాడాల్సింది తను తనుజ. బట్ దివ్య యాక్చువల్గా తనుజ బయటికి అంటే సపోజ్ తను కిందికి దిగే దిగే పొజిషన్ నుంచి దివ్యనే తనతో పంచాయతీ పెట్టుకొని తనుజను పైకి తీసుకొస్తుందా అంటే అవునని చెప్పొచ్చు. మొత్తానికైతే హౌస్ మేట్స్కి అయితే ఒక క్లారిటీ అయితే వచ్చింది ఆ నిన్నటి గొడవలో దివ్యాదే తప్పు అని. మరి ఎంతమంది ఇది కరెక్ట్ అంటే ఎంతమంది అంతకుముందు ఎంతమంది దివ్యదే కరెక్ట్ అని చెప్పేసి వీడియోలో పెడుతున్నారు చూసారా, వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఫస్ట్ మనం వీడియో మొత్తం చూసి అక్కడ ఫస్ట్ ఎవరు నోరు జారారు అనేది చూసుకున్నాక వీడియోస్ పెడితే బాగుండేమో అని అనిపించేసింది. అట్లా అని చెప్పేసి తనుజ తప్పు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం తనుజని కూడా తప్పు అని చెప్పాలి. నేను రెండు మూడు వీడియోస్లో కూడా చెప్పాను, కావాలంటే మీరు నా వీడియోస్ కూడా చూసుకోవచ్చు. కానీ నిన్నటి విషయంలో మాత్రం నాకు దివ్యతే తప్పు అనిపించేసింది. ఎందుకంటే తను టార్గెట్ చేస్తుంది కదా అని చెప్పేసి మనం చూ మనం తుకీగా చూస్తున్నా కానీ ట్రైన్ టాస్క్లో కానీ తర్వాత అంతకుముందు జరిగిన నామినేషన్లో కానీ పెట్టింది ఎవరు? దివ్య కదా. సో తనకు సొంతంగా పగ ఉంది. ఇప్పుడు నిన్న కాలు నొక్కేటప్పుడు కానీ ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకిది అక్కడ తనుజ మీద దివ్యకు ఎంత కోపం ఉందో అర్థమైపోతుంది. నాకైతే అద అలానే అనిపించేసింది. ఈ పగ వల్లనే తనుజ పైకి వెళ్ళిపోతుందేమో అని కూడా ఒకటి విషయం అయితే అర్థమవుతుంది. బట్ కళ్యాణ్ బీట్ చేస్తుందా బీట్ చేయదా అనేది తర్వాత విషయం.